శ్రీమాత్రే నమః. కాత్యాయనీ మహామాయే భవానీ భువనేశ్వరి సంసారసాగరే మగ్నం మాముద్ధర కృపామయే. బ్రహ్మ విష్ణు శివారాధ్యే ప్రసాదం జగదంబికే మనోభిలషితం దేవి వరం దేహి నమోస్తుతే. ఈ శ్లోకాన్ని ఎప్పుడూ కూడా దేవీ భాగవతాన్ని వినేటప్పుడు లేదా చదువుకునేటప్పుడు మొదటిగా చెప్పుకోవాలి. చివర్లోనూ చెప్పుకొని శ్రీమాతకు నమస్కారం పెట్టి స్తుతించాలి. ఈ నవరాత్రుల్లో అందరూ శ్రీమాత అని స్మరిస్తూనే ఉండండి. వీలు పడితే రాయండి కూడా, శ్రీమాత అని కూడా రాయవచ్చు. ఎందుకంటే శ్రీమాతను స్మరించటం వల్ల ధనం లభిస్తుంది, స్థలం లభిస్తుంది, భూలాభం కలుగుతుంది, సంపదలు కలుగుతాయి, విజయం దక్కుతుంది, శాంతి లభిస్తుంది, జ్ఞానం లభిస్తుంది, విద్య లభిస్తుంది. అంతటి శ్రీమాతకు సంబంధించిన ఈ దేవీ భాగవత పురాణాన్ని వినటానికి, చదవటానికి కొన్ని నియమాలున్నాయి. వాటిని స్కాంద పురాణంలోని మానసఖండం చెప్పింది. కనుక ఆ నియమాలను మనం తెలుసుకొని ఎంతో భక్తితో శ్రద్ధలతో ఆచరిస్తే అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. వినేవారికి కోరిక ఉంటే తిథి, వారము, మంచి ముహూర్తం చూసుకొని పారాయణం చేయాలి. అలా చేస్తే వారి కోరికలు తీరుతాయి. కోరికలు లేకపోతే నవరాత్రుల్లో 4 రోజులు చేసుకోవచ్చు. అకస్మాత్తు 4 రోజులు చేసుకుంటే చాలు. మంచి ముహూర్తం చూసుకొని మిగతా నెలలోనూ చేసుకోవచ్చు కూడా. అమ్మ చరిత్రను వినటం అనేది నవాహ యజ్ఞం 9 రోజులు శ్రవణం చేయాలి. ఈ 9 రోజుల్లో అందరూ దేవీ భక్తులై ఉండాలి. దానం చేసే బుద్ధిని కలిగి ఉండాలి. సేవ చేయటంలో ఆసక్తి కలిగి ఉండాలి. చుట్టుప్రక్కల గ్రామాలకు వెళ్ళి, అక్కడ కూడా గ్రామాలకు వెళ్ళి, అయ్యా దేవీ భాగవత ప్రవచనం జరుగుతోంది కనుక వినటానికి రండి, అమ్మవారిని పూజించండి, దేవీ భాగవతాన్ని అందరూ వినవచ్చు, ఇదొక అమృతం వంటిది, కోరికలు కలవారు వినవచ్చు, కోరికలు లేనివారు కూడా వినవచ్చు అని చెప్తూ ఉండాల.
9 రోజులు అమ్మవారికి సంబంధించిన ఆయా సేవల్లో పాల్గొంటూ ప్రవచనం వినటానికి రండి, వీలు లేని వారు మధ్యలో వచ్చి వినవచ్చు అని చెప్పి అందరినీ కుంకుమ పెట్టి ఫలమిచ్చి పిలవాలి అని చెప్పారు. ఇక దేవీ భాగవత ప్రవచనం జరిగే చోట చక్కని వేదిక కట్టి చక్కని అలంకారం చేయాలి. ప్రవచనం చెప్పేవారికి మంచి ఆసనం ఏర్పాటు చేయాలి. ఆయన తూర్పు ముఖంగా కానీ లేక ఉత్తరముఖంగా కానీ కూర్చొని ప్రవచనం చెప్పాలి. ఆడవారు వేరుగా ఒక ప్రక్క కూర్చోవాలి, మగవారు వేరుగా ఒక పక్క కూర్చోవాలి. ప్రవచనం చేసేవారు దేవీ ఉపాసకులై ఉండాలి. అమ్మవారి కథను వినటానికి ముందు రోజే మగవారు వపనం చేయించుకోవాలి. తర్వాత పురాణం వినటానికి దీక్ష తీసుకోవాలి. స్నానం చేసి నిత్యకర్మలు పూజలు చేసుకోవాలి. ఈ 9 రోజులు జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువగా అమ్మ కథను వినటం మీదే శ్రద్ధ పెట్టాలి. మొదటిగా గణపతిని కీర్తించాలి, పూజించాలి. తర్వాత జగదంబను పూజించాలి. తర్వాత గ్రంథాన్ని పూజించాలి. వినటం లేదా చదవటం ప్రారంభించాలి.